హలో అండి, ఈ రోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి వచ్చామండి. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర వచ్చేసి ఆఫర్ ప్రైసెస్ లో sarees నడుస్తున్నాయి కదండి. ప్రతి చీర మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు ఇస్తున్నారండి sarees అన్ని కూడా. ఆల్రెడీ మనము టూ వీడియోస్ చూసాము, వాటిల్లో కూడా చాలా మంచి sarees చూపించారు. సో ఈ రోజు వీడియోలో కూడా అసలు ఎక్సలెంట్ sarees అయితే ఉండబోతున్నాయండి. ఏ చీర తీసుకున్నా కూడా కేవలం వెయ్యి రూపాయలు మాత్రమేనండి. సో ఏంటంటే ఎవరు కూడా మిస్ కాకండి. ఒకవేళ నచ్చితే కనుక తొందరగా పర్చేస్ చేసేసుకోండి. ఆన్లైన్ are ఆఫ్లైన్లో వెళ్తే మీరు అక్కడ నెంబర్ ఆఫ్ sarees ఉంటాయండి, అన్నీ కూడా చూసుకోవచ్చు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. sarees చూస్తున్నారు కదండి, అసలు ఒక ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి sarees. ఇందులో మూడు వేలు ఉన్నాయి, రెండు వేల ఎనిమిది వందలు ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి, రెండు వేల ఆరు వందలు ఉన్నాయి. సో ఏ చీర తీసుకున్నా కూడా కేవలం వెయ్యి రూపాయలేనండి. చాలా బాగున్నాయి sarees అయితే ఇవన్నీ కూడా.
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. సార్ అడ్రస్ మెన్షన్ చేస్తున్నా అండి. కొత్తపేట మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి, మీకు అందరికీ తెలిసిన విషయం అండి. మన దగ్గర డైలీ వేర్ కాటన్ sarees నుంచి గద్వాలు, ఫ్యాన్సీ, పట్టు అన్నీ ఉంటాయండి. ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్ చూసి చక్కటి సారి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ అండి ఉగాది స్పెషల్ ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చామండి. మనం లాస్ట్ టూ డేస్ బ్యాక్ కూడా టూ వీడియోస్ చేసామండి. మంచి రెస్పాన్స్ వచ్చిందండి మనకి ఈ ఐటమ్ అయితే. ఇంకా కొన్ని sarees మనం తీపిచ్చేసి కొంచెం సింగిల్ సింగిల్ పీస్ ఉన్నటివి, టూ పీస్ అట్లా ఉన్నటివి అన్నీ ఫ్రెష్ స్టాక్ అండి. అంత చాలా చాలా బాగుంటాయి స్టాక్ కూడా, మంచి sarees ఉన్నాయి. Any saree మనం వన్ థౌసండ్ రూపీస్ మనం పర్చేస్ చేసుకోవచ్చు అండి. మ్యాక్సిమంలో మనకు eighteen hundred, two thousand, two thousand five hundred different different prices ఉంటాయండి. ఏ ప్రైస్ మీరు saree పర్చేస్ చేసుకున్న only వన్ థౌసండ్ రూపీస్ అండి. మనం బిఫోర్ వీడియోస్ మంచి రెస్పాన్స్ వచ్చింది, వెరీ వెరీ thanks అండి. మళ్ళీ కొన్ని కలర్ చార్ట్ తీసేసి కొన్ని ఈ ఆఫర్లో మీకు ఇస్తున్నామండి. ఉగాది స్పెషల్ ఆఫర్ అనుకోవచ్చండి మన షాప్ తరపున. మంచి sarees ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు వీడియో చూడగానే మీకు నచ్చ ఫస్ట్ saree ఓపెన్ చేస్తున్నామండి. ప్రతి చీర క్లియర్గా ఓపెన్ చేసి మీకు కలర్ కాంబినేషను, డిజైన్ ఎలా ఉంటుందో, ఫ్యాబ్రిక్ ఏం ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఒకే ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి అన్నీ క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానండి. saree చూడండి, మంచి బెనారసీలో saree మొత్తం క్రీపర్ డిజైన్ వస్తుందండి. విత్ బాందిని స్టైల్ మనం ప్రింట్ తీసుకున్నామండి. వీవింగ్ వర్క్తో పాటు మనకు బాందిని డిజైన్ వస్తుందండి. మిడిల్ పార్ట్లో చక్కటి రెడ్ కలర్ అండి, tomato red with green colour combination. Saree చూడండి ఎంత బాగుంది చూడండి, ఫ్రెష్ saree అండి, చాలా బాగుంది, గ్రాండ్గా ఉంటుందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకుని కూడా రిచ్ లుక్ ఉంటుంది saree అయితే. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి మన బార్డర్ కూడా వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఇదిగోండి ఇది బార్డర్ వస్తుంది.
Only one thousand rupees అండి. ఈ saree కాస్ట్ అయితే మనకు టూ థౌజండ్ చేంజ్ ఉందండి. ఓన్లీ వన్ థౌజండ్కి మనం ఈ ఉగాది స్పెషల్ ఆఫర్ తోటి మన షాప్ తరపున ఇస్తున్నామండి. ఎన్ని saree మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి sarees ఉన్నవి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
మధ్య మధ్యలో ప్రైస్ ట్యాగ్స్ చూపించండి.
డిఫరెంట్గా ఉంటుంది చూడండి, మంచి ఐటమ్స్ ఉన్నాయండి. Blue colour with contrast pink colour తోటి కాంట్రాస్ట్ లెంత్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్లో బాక్స్ లాగా తీసుకుంటే విత్ ఫ్లవర్ డిజైన్ తీసుకున్నామండి. ఈ saree కాస్ట్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి ఎంత ప్రైస్ ఉంటుందో. Two thousand three sixty rupees అండి. మనం హోల్సేల్గా అమ్మే ప్రైస్ ఈ ప్రైస్ అండి, మార్కెట్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఈ ప్రై ఈ saree కాస్ట్ కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కి మనం ఇస్తున్నామండి. ఎంత బాగుంది చూడండి saree అయితే. రాజ్కోట్ సిల్క్ అండి ఇది, Lemon yellow with pink colour combination. ఎంత బాగుంది చూడండి saree అయితే. చక్కటి sarees అండి, ఎక్కడ ఏమాత్రం మిస్టేక్స్ లేవు, అన్ని ఫ్రెష్ స్టాకే కాదు. బట్ కలర్ చార్ట్ లేనందువల్ల మనం ఈ ఆఫర్లు ఇస్తున్నాం అంతే. సేమ్ ఒక్కోసారి మనకు డిజైన్ సేమ్ రిపీట్ రాదు కాబట్టి ఐటమ్ బంద్ అయిపోతే మనం ఆ sarees అన్ని మనం చూసి ఆఫర్లో మనం ఇస్తున్నాం. చూడండి ఎంత బాగుందో. కంచి ఆర్గంజా సిల్క్ అండి క్లాత్ ఇది, black with Rama green colour combination. ఇది బెనారసీ సాఫ్టీ సిల్క్ అండి క్లాత్ ఇది, violet with on the blue colour combination. Sarees offer sarees తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి. మీరు వీడియో చూడగానే మీకు నచ్చిన sarees ఇమీడియట్గా మీరు చేసుకోండి. మళ్ళీ సేమ్ మీకు కలర్ చార్ట్ ఉండవండి. ఇప్పుడు మనం చూసిన sarees వరకు ఆఫర్లు ఇస్తున్నాం. అవి చక్కటి బేబీ పింక్ అండి, baby pink with on the blue colour అండి. మంచి కలంకారీ అండి, భగల్పూరి సిల్క్లో Kalamkari design. Only one thousand అండి. ఎన్ని saree మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఓన్లీ ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమేనండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు చూసి నచ్చిన ఫ్యాబ్రిక్ నచ్చిన డిజైన్ పర్చేస్ చేసుకోండి. ఎంత బాగుంది చూడండి saree అయితే. సాఫ్ట్గా ఉంటుందండి, ఆఫీస్ వేర్ అయినా చాలా చక్కగా ఉంటుంది. గిఫ్ట్ పర్పస్ పెట్టుబడులకైనా మంచి మంచి sarees ఉన్నాయండి. కలంకారీ ప్రింట్స్ ఉంటాయి, బెనారసీ ఉన్నవి, చందేరి ఉన్నవి, లెనిన్ ఉన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. అన్ని ఫ్యాబ్రిక్స్ మీకు మెన్షన్ చేస్తున్నాను. ఇది బెనారస్లో మొత్తం టిష్యూ సిల్క్లో మొత్తం saree మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది. ఒక్కొక్క డిజైన్లో ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ ఉండొచ్చు ఉండొచ్చండి. ఒక్కొక్క కలర్ అయితే సింగిల్ పీస్ ఉండొచ్చు, చెప్పలేము అవి అన్ని, అందుకని క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సేమ్ డిజైన్లో మరొక కలర్.
యాక్చువల్లీ ఈ ఆఫర్ మూడు రోజులు మాత్రమే.
చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ క్లాత్ అండి. ఎంత బాగుంది చూడండి. Bottle green with maroon colour combination. ఈ ఆఫర్ అనేది జస్ట్ మనకు ఈ టూ త్రీ డేస్ ఉంటుందండి, తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదండి. జస్ట్ ఉగాది స్పెషల్ ఆఫర్ అండి ఇవి. ఈ ఉగాది ఫెస్టివల్కే ఉంటుంది ఆఫరు, తర్వాత ఆఫర్ అనేది ఉండదండి. sarees కూడా మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతాయి కాబట్టి స్టాక్ కూడా ఉండదండి, not available ఉంటుంది. అందుకని మీరు ఇమీడియట్గా మీరు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు పర్చేజ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది చూడండి, లెనిన్ టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, సాఫ్ట్ క్లాత్, మంచి బెనారస్లో ఫ్యాన్సీ వెరైటీ అండి, ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, చాలా బాగుంది చూడండి. మంచి పిస్తా గ్రీన్ అండి, మంచి హిట్ డిజైన్ అండి. ఇంచుమించు ఈ డిజైన్ అయితే ఒక three to four hundred sarees మనం సేల్ చేసామండి మన సీజన్లో, మార్కెట్ సీజన్, మన మ్యారేజ్ సీజన్లో. ఇప్పుడు కలర్ చార్ట్ లేనందువల్ల మనం ఈ ఆఫర్లో ఇస్తున్నాం. లెనిన్ సిల్క్ అండి ఇది, మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి. సేమ్ ఇదే డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది, లెమన్ ఎల్లో కలర్ అండి.
ఈ వీడియోలో కంటే కూడా విడిగా చూస్తే బాగుంది.
చాలా బాగున్నాయండి. ఎంత యాక్చువల్గా sarees అయితే ఎంత సాఫ్ట్ క్లాత్ అంటే మనం వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ యాక్చువల్గా లైవ్లో చూస్తే మటుకు మంచి sarees అండి ఇవైతే, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ అయితే, మంచి లెమన్ ఎల్లో కలర్, మొత్తం వీవింగ్ తోటి వర్క్ వచ్చింది. ఇది కంచి సిల్క్ అండి. కంచి సిల్క్లో మనకు కలంకారీ ప్రింట్ వస్తుందండి డిజైన్ ఇది, చాలా బాగుంది saree అయితే. వన్ థౌజండ్ రూపీస్ అండి. ఈవెన్ ఒక కాటన్ saree, మంచి కాటన్ saree రాదండి. మనం అలాంటిది మంచి ఆఫర్లో మనం ఈ sarees ఇస్తున్నాం కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్ వాడుకున్నా గ్రాండ్గా ఉంటుంది. ఇది చూడండి ఎంత మంచిగా ఉంది saree అయితే. మనం ఫస్ట్లో మనం రెడ్ కలర్ ఓపెన్ చేసాం కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొక కలర్ కూడా ఉందండి, బ్లూ కలర్. పళ్ళు చూపిస్తా చూడండి ఎంత బాగుందో పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుంది saree, ఎక్సలెంట్గా ఉందండి.
నేనే చెప్దాం అనుకుంటున్నాను.
ఎవరు పర్చేజ్ చేస్తారో కానీ ఈ క్లాత్, ఈ వెరైటీ చాలా బాగుంది saree అయితే. చూడండి పళ్ళు వర్క్ చూడండి ఎంత బాగుంది, నీట్గా ఉంది చూడండి. ప్రతి చీర చక్కటి sarees ఉన్నాయండి, ఎక్కడ ఏం మిస్టేక్స్ ఏం లేవు. మెయిన్ మెయిన్ కాదండి, ఆఫర్లో ఇస్తున్నామంటే ఏదో ఓల్డ్ స్టాక్ ఉంటుంది, ఏదన్నా కొంచెం మిస్టేక్స్ ఉన్న sarees ఇస్తారు ఆఫర్లో అని చెప్పేసి అనుకుంటారండి కొంతమంది. అలా ఏం ఉండదండి, ఫ్రెష్ sarees మనం చూపిస్తున్నాం. ఎందువల్లంటే డిఫెక్ట్ sarees మీకు ఆఫర్లు ఇచ్చినా వేస్టే కదండి, మీకు మిస్టేక్స్ ఉన్నంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి అట్లాంటి sarees ఏమీ లేకుండా అన్ని fresh sarees, but colour chart లేనందువల్ల ఈ ఉగాది స్పెషల్ ఆఫర్ తోటి మనం ఇస్తున్నామండి ఫెస్టివల్కి. మీరు చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉన్నాయండి sarees అయితే. ఏ saree కి ఆ saree చాలా బాగున్నాయి. ఇది కంచి ఆర్గంజా సిల్క్ అండి, black with green colour combination. Banarasi soft silk అండి క్లాత్ ఇది. చూడండి ఫ్రెష్గా ఉండదు చూడండి, మన పేపర్ కూడా మేము కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి, అంత ఫ్రెష్ ఉన్నాయి sarees అయితే చూడండి. ఇది చందేరి క్లాత్ అండి, చందేరి సిల్క్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ ఇది, వీవింగ్ తోటి చేసిన ఐటమ్. చక్కటి గ్రే కలర్, గ్రేష్ బ్లూ అంటారు కదండి, లైట్ షేడ్, డిఫరెంట్ షేడ్ వస్తుంది, సాఫ్ట్గా మంచి క్లాత్. ఇది టిష్యూ సిల్క్ అండి, జూట్ సిల్క్లో టిష్యూ, జూట్ సిల్క్. సేమ్ ఇది డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి, గ్రీన్ షేడ్, పిస్తా గ్రీన్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. మంచి కోరా సిల్క్ అండి, మంచి saree అండి, మంచి ఆర్గంజా స్టైల్ ఉంటుంది క్లాత్, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి బ్రింజాల్ కలర్ saree, ఎంత బాగుందో. ఇది లెనిన్ సిల్క్ అండి, లైట్ పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది. మంచి బెనారసీ టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్. ఈ ఆఫర్ అనేది జస్ట్ ఒక టూ త్రీ డేస్ ఉంటుందండి, తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదు. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్క కస్టమర్ వీడియో చూడగానే మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు చూసి పర్చేజ్ చేసుకోండి. saree కాస్ట్ చూడండి, ఎంత ఎంత కాస్ట్ ఉంది చూడండి, మనం ఏ ప్రైస్కి ఇస్తున్నాము. బెస్ట్ ప్రైస్ ఉంటాయండి అన్నీ, eighteen hundred to up to three thousand దాకా ఉంటాయండి. టూ ఫైవ్ ఉంటుంది, టూ ఎయిట్ ఉంటుంది, టూ థౌజండ్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి అన్ని sarees కలిపి అన్ని ప్రైస్ కలిపి ఒకటే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం, only వన్ థౌజండ్ రూపీస్. మంచి బెనారసీ సాఫ్టీ సిల్క్ అండి క్లాత్ ఇది, మంచి ఫ్యాబ్రిక్ చూడండి, పింక్ షేడ్, బేబీ పింక్.
మంచి కలంకారీ సిల్క్ అండి, కలంకారీ ప్రింట్ వస్తుంది. మీకు నచ్చిన saree ఇట్లా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎందువల్లంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ లేకుండా మేము సేమ్ saree మీకు డిస్పాచ్ చేయగలుగుతామండి. ఇట్లా ఓపెన్ చేసినప్పుడే మీకు నచ్చిన డిజైన్, నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ saree కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. అంటే ఆఫర్ sarees కదండి, మీరు సింగిల్ చీర అంటే పంపిస్తారు పంపిరు అండి లాంగ్ డిస్టెన్స్ అనుకోవచ్చు. అలా ఏం కాదండి, ఎక్కడికైనా పంపిస్తాము, ఒక్క చీరని పంపిస్తామండి, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. చూడండి, బెనారసీలో మంచి బ్రొకెట్ వర్క్ అండి, విత్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. సాఫ్ట్ క్లాత్ అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఈ క్లాత్లో ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ ఉంటుంది. అన్నీ ఓపెన్ చేసి చూపించేస్తున్నా. గ్రీన్ షేడ్, కలంకారీ ప్రింట్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ మంచి Banarasi brocade blouse, only one thousand rupees. Soft cloth అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, కొంచెం మంచి ఫ్లోరల్ ప్రింట్. ఇందులో మరొక కలర్ ఉందండి, ఆ కలర్ కూడా చూపించేస్తాను. చక్కటి ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి, Kalamkari style print, different colour, different item అండి, చాలా బాగుంటుంది. బెనారస్లో మనకు గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసి విత్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. Blue with red colour combination, contrast పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బెనారసి వామ్ సిల్క్ అండి క్లాత్, ఇది వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్. సేమ్ ఇదే డిజైన్లో మరొక కలర్ ఉందండి సేమ్ ఫ్యాబ్రిక్లో. ఇదేమో మనకు ఫ్లవర్ బంచెస్ వచ్చింది. saree మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. సేమ్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ అయితే వేరే కాదు, సేమ్ ఫ్యాబ్రిక్లో టూ డిజైన్స్ ఉన్నాయి. టూ డిజైన్స్ చూపిస్తున్నాం చూడండి. ఆనంద blue colour, only one thousand. బెనారసీలో మొత్తం బ్రొకెట్ సిల్క్ అండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఇది డిజిటల్ సిల్క్ అండి క్లాత్. ఇది విత్ సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుంది మనకి మిడిల్ పార్ట్లో. saree మొత్తం మనకి ఇలా వస్తుందండి. ఇది జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, విత్ కాపర్ జరీ వస్తుంది మనకు. saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది వీవింగ్ వర్క్. సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది, బ్లూ కలర్ అండి. ఇది చందేరి క్లాత్ అండి. బెనారస్లో జరీ స్ట్రైప్స్ లాగా వస్తుందండి, విత్ టెంపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో మరొక కలర్ కూడా ఉంది, pink with green colour combination. ఇది మంచి పింక్ అండి, మంచి మెజెంటా పింక్ అంటే కదా, ఆ పింక్ షేడ్ వస్తుంది. ఇది చందేరిలో లెనిన్ సిల్క్ అండి, విత్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఇది. మంచి సాఫ్ట్ సిల్క్ అండి, Banarasi soft silk cloth, blue with all on the blue colour combination.
రాజ్కోట్ సిల్క్ అండి, కోటా సిల్క్ చాలా బాగుంటుందండి saree అయితే. యాక్చువల్ మనకు ప్యూర్ జరీ కోటా లాగా ఉంటుంది లుకింగ్ అయితే, అంత బాగుంటుంది saree చూడండి, ఎక్సలెంట్గా ఉందండి చీర. మిడిల్ పార్ట్లో మంచి బర్డ్స్ డిజైన్ వచ్చిందండి సర్కిల్స్లో. saree మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వర్క్ అండి, ఇది ప్రింట్ కాన్సెప్ట్ కాదు, వీవింగ్ వర్క్. ఇక లాస్ట్ వరకు ఉంటుంది చూడండి వర్క్. చిన్న చిన్న అకేషన్స్ వాడుకున్నా బాగా గ్రాండ్గా ఉంటుందండి saree అయితే. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. సేమ్ ఇది డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది, లెమన్ ఎల్లో కలర్ అండి. మనం చూసింది గ్రీన్, ఇది లెమన్ ఎల్లో. మంచి sarees ఉన్నాయండి sarees అయితే, చక్కటి ఫ్యాబ్రిక్ లెనిన్ సిల్క్లో with Kanchi border with floral print అండి. ఇది బెనారస్లో సాఫ్ట్ క్లాత్ ఇది. ఈ ఉగాది ఆఫర్ sarees ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్క కస్టమర్ చూసి నచ్చిన sarees పర్చేజ్ చేసుకోండి. ఎందువల్లంటే మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నవి, ప్రైస్ కూడా only వన్ థౌజండ్ అంటే అందరికీ అందుబాటు ప్రైస్ అండి. మంచి మంచి sarees ఉన్నాయి. మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి. మంచి టిష్యూ సిల్క్, టిష్యూ సిల్క్లో with Kalamkari print with Meena work అండి. బార్డర్లో చాలా బాగుంది saree మొత్తం టిష్యూ మీద విత్ రుద్రాక్ష బుట్ట వస్తుంది with Kalamkari print with contrast orange colour combination తోటి చక్కటి మీనా వర్క్ తోటి మనం బార్డర్ తీసుకున్నామండి. చాలా బాగుందండి saree అయితే, సూపర్ ఉంది చీర. కంచి ఆర్గంజా సిల్క్ అండి క్లాత్ ఇది, black with green colour combination. ఇది ఎంబోజింగ్ సిల్క్ అండి, Banarasi embossing silk, handloom linen silk అండి, లెనిన్ సిల్క్ క్లాత్.
మంచి బేబీ పింక్, చందేరి క్లాత్, స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, soft cloth, onion pink colour. Same ఇదే క్లాత్లో మరొక కలర్ కూడా ఉందండి, గ్రీన్ షేడ్, రోమా గ్రీన్ షేడ్. చక్కటి లెనిన్లో మనకు పటోలా డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది saree అయితే, ఎక్సలెంట్ saree. ఆఫీస్ వేర్ అయినా చాలా చక్కగా వాడుకోవచ్చు. ప్రతి కలరు ప్రతి డిజైన్ మంచి sarees ఉన్నాయండి, ఒక్కటని చెప్పలేము, చాలా మంచి sarees ఉన్నవి. లెనిన్లో మనకు వీవింగ్ వర్క్ అండి ఇది, చాలా బాగుంది saree, మంచి ఫ్యాబ్రిక్. సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి. ఇది లైట్ బ్లూ షేడ్ వస్తుంది, మనం రామా బ్లూ అంటాం కదా, ఆ షేడ్ వస్తుందండి. ఇది డిజిటల్ సిల్క్ అండి, విత్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఎక్సలెంట్ saree అండి, only వన్ థౌజండ్ అండి. ఇది టిష్యూ సిల్క్ అండి, soft cloth, light weight fabric, మంచి ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్ అయితే. పింక్ షేడ్, సేమ్ ఇదే డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి. ఒక త్రీ కలర్ చార్ట్ ఉన్నాయి, త్రీ కలర్ చార్ట్ చూపించేస్తాను. గ్రీన్ కలర్ అండి, మరొక కలర్ గ్రే కలర్. మంచి ఫ్యాబ్రిక్ అండి, soft cloth, light weight fabric, స్మూత్గా ఉంటుందండి క్లాత్. గ్రే కలర్ చేసిన.